ఒక మాట పలుకవా నా యేసయ్యా, నా యేసయ్యా.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ March 21వ తారీఖు గురువారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము ఆదికాండము 17వ అధ్యాయము 3వ వచనం నుండి 9వ వచనం వరకు, యోహాను సువార్త 8వ అధ్యాయము 51వ వచనం నుండి 59వ వచనం వరకు. ఈ సువిశేష పట్టణాన్ని ధ్యానించే ముందు ఈ యొక్క పట్టణాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుందాం. నా మాటను పాటించువాడు ఎన్నటికీ మరణము చవిచూడడు అని నిశ్చయముగా చెప్పుచున్నాను అని యేసు అనెను. అంతటి యూదులు, నీకు దయ్యం పట్టినదని మాకు ఇప్పుడు నిశ్చయముగా తెలియను. అబ్రహాము ప్రవక్తలు మరణించిరి, నా మాటను పాటించువాడు ఎన్నటికీ మరణము చవిచూడడు అని నీవు చెప్పుచున్నావు. మా తండ్రి అయిన అబ్రహాము మరణించెను, నీవు అతని కంటే గొప్పవాడవా? ప్రవక్తలు మరణించిరి, నీవు ఎవడనని అనుకుంటున్నావు అని పలికిరి. అందుకు యేసు, నన్ను నేను మహిమపరచుకొనిన ఎడల అది మహిమ కానేరదు. మీ దేవుడని మీరు చెప్పుకొనుచున్న ఆ నా తండ్రియే నన్ను మహిమపరచుచున్నాడు. మీరు ఆయనను ఎరుగరు, కానీ నేను ఆయనను ఎరుగుదును. నేను ఆయనను ఎరుగనని చెప్పిన ఎడల మీ వలె అసత్యవాదిని అగుదును. అయితే నేను ఆయనను ఎరుగుదును, ఆయన మాటను పాటించుచున్నాను. మీ తండ్రి అబ్రహాము నా రోజును చూచుటకు మిగుల ఉత్సాహపడెను, అతడు దానిని చూచి సంతసించెను అనెను. నీకు ఇంకను 50 సంవత్సరములైన నిండలేదు, నీవు అబ్రహామును చూసితివా అని యూదులు ప్రశ్నించిరి. అందుకు యేసు, అబ్రహాము జన్మించుటకు పూర్వమే నేనున్నాను అనెను అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని పలికెను. అందువలన వారు ఆయనపై రాళ్ళు రువ్వ పూనుకొనిరి, కానీ ఆయన దాగుకొని దేవాలయము నుండి వెళ్ళిపోయెను.
ధ్యానం. అబ్రహాము పితామహుడు, యేసు లోకరక్షకుడు. నేటి సువార్త పఠనంలో 4 అంశాలు మనకు కనపడుతూ ఉన్నాయి. దేవుడే యేసును మహిమపరచాడు. నా తండ్రియే నన్ను మహిమపరచెను. ఇది అక్షరాల నిజం. సాక్షాత్తు తండ్రియే తనను ఉద్దేశించి ఉదాత్తంగా పలికాడు. ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయనను గూర్చి నేను ఆనందించుచున్నాను. తండ్రి దేవుని మాటలు జ్ఞాపకం చేశాడు. నన్ను పంపిన తండ్రియు నన్ను గురించి సాక్ష్యం చెప్పుచున్నాడు అన్నాడు. యోహాను సువార్త 8వ అధ్యాయం 18వ వచనం. తండ్రి నన్ను ఎరుగును, నేను తండ్రిని ఎరుగుదును, ఎలైనా నేను ఆయన యొద్ద నుండి వచ్చి ఉన్నాను. యోహాను సువార్త 7వ అధ్యాయం 29వ వచనం. యేసు ప్రభు అబ్రహాము సహితం తన్ను చూశాడని చెప్పాడు. మృతుల ఉత్థానాన్ని గురించి చెప్తూ నేను అబ్రహాము దేవుడను, ఈసాకు దేవుడను, యాకోబు దేవుడను అని ఆయన పలికెను కదా అన్నాడు. మత్తయి సువార్త 22వ అధ్యాయం 32వ వచనం. నేను నేనే అని ప్రభు చెప్తున్నాడు. యేసు వారితో నేనే, భయపడకుడు అని చెప్పాడు. యోహాను సువార్త 6వ అధ్యాయం 20వ వచనం. యేసు మహిమను కాంక్షిద్దాం, తరిద్దాం. మనిషి మరణాన్ని తప్పించుకోలేడు. కథోలిక విశ్వాసి జీవితంలో ఇది ఒక గొప్ప పరమ రహస్యం. ఇది క్రీస్తు సకల మానవాళికి దయచేసిన వాగ్దానం. కళ్లకు ఇంపుగా ఉండే పదాలలో లేక కళ్ళు చెదిరే పదాలలో బైబిల్ గ్రంథంలో ఒకటి నిశ్చయంగా చెప్పుచున్నాను. ఈ మాట ఎటువంటి ఆలోచనలో ఉన్నా వినండి అని సూచిస్తుంది. క్రీస్తు ప్రభు మరణం గురించి చెప్పడానికి ఏ మాట వాడుతూ ఉన్నాడు. మరణమును చవి చూడడు అని అర్థం ఏమిటంటే, నిజమైన క్రీస్తు అనుచరులు ఒకటి మరణాన్ని అనుభవించలేరు మరియు కన్నులారా దాన్ని చూడలేరు. రెండు, మరణం అంటే ఏమిటో వారికి అంతగా తెలియవు మరియు అందులో భాగాన్ని పంచుకోలేరు. మూడు, మరణ శిక్షను వారు ఎదుర్కొనలేరు. నాలుగు, మరణ భయం కానీ బాధ, నొప్పి మరియు బాధలను అనుభవించరు. ఐదు, దేవుని నుండి వారు చేయబడడం, ఆయన కీర్తి, ఆయన మహిమ, పరిపూర్ణ జీవితం మరియు స్వర్గద్వారం నుండి వేరుపరపబడతాం అన్న వేదన వారికి కలగదు.
క్రీస్తు అనుచరులు ఎందుకు ఈ మరణాన్ని చవి చూడరంటే కారణం యేసు ప్రభు దైవానుగ్రహం వలన మానవులందరి కొరకై తాను మరణించారు. తాను అనుభవించిన మృత్యువేదన వలన ఆయన మహిమ గీతాలతో అభిషేక్తుడైనాడు. హెబ్రీలకు రాయబడిన లేఖ 2వ అధ్యాయం 9వ వచనం. ఎవరైనా దీనికి అర్హులు కావాలంటే దేవుని వాక్యాన్ని అనుసరించాలి. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించారు కనుక తన ఏకైక కుమారుణ్ణి మానవ రక్షణార్థం శిలువలో మరణింపచేశారు. దీని వలన ఏ మానవుడు మరణాన్ని చవి చూడడు, నిత్య జీవాన్ని పొందాలి. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం. బైబిల్ గ్రంథం మన నిత్య జీవితానికి నాంది పలుకుతుంది. ప్రియ స్నేహితులారా, మరి యేసు ప్రభువును తండ్రి దేవుడు ఏ విధంగా మహిమపరచుచున్నాడో ఆ మహిమపరచడం మన కోసమే అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం కూడా మన స్తుతి గానాలతో ప్రభువుని మహిమపరచటం మనకే శ్రేయస్కరం. ప్రభువుని మహిమపరచి స్తుతించిన ఎడల ఆయన యొక్క దీవెనలు నిండుగా మెండుగా మనపై కుమ్మరింపబడతాయని విశ్వసించి ప్రార్థించుదాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, కృప కలిగిన మా దేవ, మీ యొక్క పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించున్నాము నాయన. ఇదిగో ప్రభు, గడిచిన కాలమంతా కూడా మమ్మ కాచి కాపాడావు. మా ఇబ్బందుల్లో, ఇరుకట్లో, అవిశ్వాసంలో తోడుగా నీడుగా ఉండి మంచి విశ్వాసాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని దయచేయండి. ఆమేన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.